Welcome to triple R news.
ప్రతిపక్షాలు అనవసర కుటీల రాజకీయాలు చేస్తున్నాయని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి ఆరోపించారు. నేడు అసెంబ్లీ ఆవరణంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పదేళ్లు అధికార పాలనలో నిరసనలు చేస్తే అరెస్టులు, హౌస్ అరెస్టులు చేసిందని, నేడు అందరికీ స్వేచ్ఛ ఉందని ఆయన అన్నారు. ఫార్మసిటీ కోసం మీ హయాంలో పన్నెండు వేల ఎకరాలను స్వీకరించారని, అప్పుడు మీకు కాంగ్రెస్ ప్రభుత్వం సహకరించిందని గుర్తు చేశారు. కానీ అధికారుల మీద ఎవరూ దాడి చేయలేదని ప్రశ్నించారు. కుట్రపూరితంగా కలెక్టర్ మీద అఘాయిత్యాలు జరిగిందని ఆయన ఆరోపించారు. కుట్ర వెనుక దోషులు ఎంతటి వారైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదని ఆయన స్పష్టం చేశారు. కొండగల్ లాంటి వెనుకబడిన ప్రాంతానికి పరిశ్రమలు తీసుకురావడం తప్ప అని ప్రశ్నించారు. కొండగల్ ప్రాంతంలో ఉపాధి అవకాశాలు కల్పించడం మీకు ఇష్టం లేదా అని ప్రశ్నించారు.
ఒక హితుడిగా నేను కోరేది ఒకటే కేటీఆర్ గారిని, ప్రపంచం రేపు ఏమి అంతమైపోదు, మీ రాజకీయం రేపటితోటే అయిపోదు. హుందాగా మేము చేసే తప్పులను ఎత్తి చూపుతూ ప్రజలకు మెచ్చిన రీతిలో ప్రతిపక్ష పాత్ర పోషించు. అంతేగాని అధికారుల మీద దాడులు చేయించి వాళ్ళ మీదకి మీ కార్యకర్తలు నాయకులను ఉసిగొల్పి అవి ఇన్వెస్టిగేషన్లో బయటికి వచ్చిన తర్వాత బరితెగించి మేము ఇట్లనే చేస్తాం, ఏం చేసుకుంటామో చేసుకో అనేది నీచమైన రాజకీయానికి పరాకాష్ట. కాశ్మీర్లో కూడా ఉగ్రవాదులు ఇట్లనే చేసేటోళ్ళు. అక్కడ పారామిలిటరీ ఫోర్సెస్ మీద, మన సైనికుల మీద దాడులు చేసేటోళ్ళు. మంచి చేయడానికి గ్రామాల్లో పోతే కూడా అల్లరి మూకలు రాళ్ళీసిరి కొట్టి సేమ్ తెలంగాణలో బీఆర్ఎస్ ప్రేరిత కల్వకుంట్ల కేటీఆర్ ప్రోద్బలంతో కుట్రతోటి అటువంటి ప్రయత్నమే మళ్ళా తెలంగాణలో జరుగుతూ ఉంది. కాబట్టే మీరు కాశ్మీర్ టెర్రరిస్టుల కంటే అధ్వానమైన రాజకీయం చేస్తున్నారు. ఖలిస్తాన్ ఉగ్రవాదులను మించి తెలంగాణలో అస్థిరత్వానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రజలు ఇది గమనిస్తా ఉన్నారు. మిమ్మల్ని రాజకీయంగా శాశ్వతంగా బొంద పెడతారు మీరు ఇట్లనే ఇటువంటి నీచమైన రాజకీయాలు చేస్తే. మీ బంధం ఎవరికి తెలియదు. మిగతా ఎన్నో కార్పొరేట్ సంస్థలతో చట్టాపట్టాలు వేసుకొని మీరు తిరిగినాయి తెలియదా? హైదరాబాద్ లో ఏ ఏ రియల్ ఎస్టేట్ కంపెనీల్లో మీ పెట్టుబడులు ఉన్నాయి, ఏ ఫైల్స్ మీరు అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ గా ఉంటే ఆగ మేఘాల మీద ఎవరెవరు ఫైల్స్ క్లియర్ అయినాయి అనేది మాకు తెలియదా?
అవన్నీ కూడా మళ్ళా ఇక్కడ పార్టీ కార్యకర్త నాయకులతో మాట్లాడినాక పార్టీ కార్యకర్త ఏం చేసిండు అనేది ఈరోజు ఇన్వెస్టిగేషన్ లో తేల్చబోయే అంశం. పార్టీ కార్యకర్త మాట్లాడవచ్చు, కానీ మాట్లాడిన తర్వాత వచ్చి కలెక్టర్ మీద హత్యా ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఎవరికైనా కేటీఆర్ మీదకి అనుమానం పోతుంది.
సార్, మీరు పదేళ్ళ
ఇప్పుడు బీఆర్ఎస్ హయాంలో కూడా భూసేకరణలు చేసినారు, కానీ ఎక్కడ కూడా అంత పెద్ద మల్లన్న సాగర్లో కూడా చేసినాం, ఎవరి మీద ఒక చేయి వేయలేదు, కేసులు పెట్టలేదని చెప్పి చెప్తున్నాడు. ఇవాళ ఏమో అందరినీ థర్డ్ డిగ్రీ ఉపయోగించారని చెప్పి రైతుల పైన
మల్లన్న సాగర్ మీద రైతుల మీద కేసులు పెట్టలేదా? ఏం మాట్లాడుతున్నారు బ్రదర్? ఎంతమంది మీద కేసులు పెట్టిండ్రు? అసలు ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళి ఇచ్చిండ్రా ప్రతిపక్ష నాయకులను? భూసేకరణకు వదిలేయండి. ఒక మంత్రి కేటీఆర్ వెళ్తున్నాడు హైదరాబాద్ నుంచి అంటే మొత్తం రూట్ అంతా గృహ నిర్బంధనం చేసిన దాఖలాలు లేవా? ఎన్నో వందల సార్లు చేసిండ్రు. కేసీఆర్ అయితే కిందకి వెళ్ళి కూడా ఆయన పైకి వెళ్ళిపోతాడు, కానీ కేటీఆర్ పోయినప్పుడు బయటికి వెళ్ళనిచ్చిండ్రా? ప్రజాస్వామ్యవాదులను కావచ్చు, సివిల్ సొసైటీ వాళ్ళని కావచ్చు, ప్రతిపక్ష పార్టీలను కావచ్చు, లేదా ఎవరైనా ఉద్యోగస్తులు ఏదైనా ధర్నా చేస్తే కావచ్చు, ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్లకుండా లోపల గృహ నిర్బంధం ఎంతమందిని చేసిండ్రు? మమ్మల్ని ఎన్నిసార్లు గృహ నిర్బంధం చేసిండ్రు? అవన్నీ మర్చిపోతే ఎట్లా బ్రదర్?
సార్, మీరు పూర్వం కొనసాగిన పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందా పదేళ్ల తర్వాత? మీ పూర్వం కొనసాగిన పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందా ప్రస్తుత సిచ్యువేషన్?
పెండింగ్ సోదరులు తర్వాత
పూర్వం కొనసాగిన పార్టీ అంటే ఏది? బీఆర్ఎస్?
బీజేపీ.
ఇప్పుడు ఈరోజు ఒకటే, బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ చరిత్రలో తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రాదు, ప్రజలు రానియరు.
పెండింగ్.